అందరికీ నమస్తే, welcome back to Iragamreddy Neeharika channel. ఇప్పుడు నేను వచ్చేసి చిన్నపిల్లలది లెహంగా ఎలా అనేది స్టిచ్ చేసిన వీడియో అయితే చూపిస్తున్నానండి. ఒక 3 ఇయర్స్ బేబీ వరకు ఈ విధంగా లెహంగా అయితే స్టిచ్ చేయించుకుంటారు. ఎందుకంటే 1 ఇయర్ బేబీకి తొందరగా పైకి మరీ అంత చిన్నది ఎవరు కుట్టించుకోరు, ఈ విధంగా పెద్దగానే కుట్టించుకుంటారు కదా. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ అన్నమాట. రెడీమేడ్ క్లాత్ని ఈ విధంగా 2 meters cloth, just 2 meters అండి, అంతే. మొత్తం పన్నా ఎక్కువ వస్తుంది కదా, బ్లౌజు ప్లస్ లెహంగా కిందికి పైకి రెండింటికి కలిపి 2 మీటర్స్తో ఈ విధంగా రెడీ చేసాము. అలాగని చిన్నగా ఏమీ లేదండి, పన్నా కూడా బాగా పెద్దగా ఉండేదే తీసుకోవాలి. ఎవరికైనా నేను చూపిస్తున్న ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బార్డర్ అనేది కింది సైడ్కి లెహంగాకు వచ్చేలాగా నీట్గా వేశాను. అలాగే ఇందులో can can అనేది ఒక లైనింగు, సాటిన్ లైనింగ్ వేయడం వల్లనే ఇది లుక్ వస్తుందండి. సాటిన్ లైనింగ్ అనేది కంపల్సరీ. అలాగే హ్యాంగింగ్స్ చూస్తున్నారు కదా, చిన్నపిల్లలకి ఇలాగా హ్యాంగింగ్స్ పెడితే వాళ్ళు చిన్న చిన్నగా నడిచినప్పుడు ఎంతో బాగుంటాయి. అది అందరికీ తెలిసిన విషయమే, చూస్తే ఒకసారి అర్థమవుతుంది. చిన్నపిల్లలకి వేసిన తర్వాత ఎంతో బాగుంటుంది. అలాగే బ్లౌజుకి కూడా ఇటు సైడ్ ఒక చిన్న హ్యాంగింగ్స్ అనేది సెట్ చేశాను, అది ఆప్షన్ అండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి సింపుల్గా ఇచ్చాను. ఈ డిజైన్కి ఎటువంటి పైన నెక్ డిజైన్లు ఇచ్చినా కూడా అంత లుక్ అనేది రాదు, అందుకే సింపుల్గా వేశాను. నెక్ కూడా, హ్యాండ్స్ కూడా సింపుల్గా ఇచ్చాను. మొత్తం వర్క్ ఉంది కాబట్టి ఈ విధంగా సింపుల్గా అనేది డిజైన్ చేశాను. ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చూస్తున్నారు కదా, చాలా కలర్స్తో చాలా విధాలుగా కూడా కుట్టించుకుంటారు. నేనైతే ఈ విధంగా కుట్టానని మీకు చూపిస్తున్నాను. ఎవరికైనా నచ్చితే like, share, subscribe. Thank you.